మీ ఇంట్లో గోడల లోపల నుంచి ఎవరో మాటలు మాట్లాడుతున్నట్టు వినిపిస్తే అది నిజంగా జరిగిన సంఘటన అని నమ్ముతారా? అమెరికాలోని హిన్స్డేల్ అనే గ్రామంలో ఒక కుటుంబం కొత్త ఇంట్లోకి వెళ్లిన కొన్ని రోజుల్లోనే రాత్రుళ్ళు గోడల లోపల నుంచి మాటలు వినిపించడం మొదలైంది. మొదట వాళ్లు అది ఎలుకలు అని అనుకున్నారు. కానీ అవి మానవ స్వరం, స్పష్టమైన మాటలు. ఆ కుటుంబం చెప్పిన ప్రకారం గోడల లోపల ఎవరో గుసగుసలా మాట్లాడేవారు. ఆగమ్య గోచరమైన అడుగులు వినిపించేవి. మరియు ఒక్కసారి గోడలపైనే ఆకస్మికంగా చేతి ముద్రలు కనిపించాయి. ప్రీస్ట్ని తీసుకురాగా అతను లోపలికి అడుగుపెట్టగానే అతి పెద్ద శబ్దంతో గోడలు కంపించాయి. వందల ఏళ్ల చరిత్ర చెబుతున్న పుస్తకాల ప్రకారం అక్కడ పాతకాలంలో బలి పూజలు జరిగేవని తెలిసింది. కుటుంబం చివరకు ఆ ఇల్లును వదిలి పారిపోయింది. ఇప్పటికీ ఆ ఇంట్లోకి ఎవరూ అడుగుపెట్టరు. కొన్నిసార్లు గోడలు కథలు చెబుతాయి, కానీ మనం వాటిని వినడానికి ధైర్యం చేయము.